ఓం సౌమ్యపీతబుదన్ముఖ సమిధపామార్గో అత్రిగోత్రోద్భవా బాణేశానదిశ సృహుద్రవిసితశేషా సమాస్మైత్యగోః కన్యాయుగ్మపతిర్దశాష్టచతురషణ్ణైత్రగ శోభనో విష్ణుర్దేవ్యధిదేవతే మగధిప కుర్యాత్ సదా మంగళం. నవగ్రహ వరుసలో బుధుడు నాలుగోవాడు. బుధుడు కన్యా మిథునయోర్ బుధ, kanyarasi కి mithunarasi కి ఆధిపత్యం వహించేవాడు. ఎక్కువగా kanyarasi కి అధిపతిగానే ఉంటాడు ఈయన. అయితే ఈ బుధుడు ఎప్పుడు కూడా సూర్యుడికి అతి సమీపంలోనే ఆయన సంచారం ఉంటుంది. ఒక్కొక్కసారి సూర్యుడి కన్నా ముందుగా, సూర్యుడికి వెనుకగానే నడుస్తూ ఉంటాడు. దీనివల్ల ఈ సూర్యుడితో ఈయనకున్నటువంటి సంబంధాల వల్ల సహజంగా ఈయన అస్తంగత్వం చెందుతూ ఉంటుంటాడు. అయితే బుధునికి అస్తంగత్వ దోషం లేదు అనేది కూడా ఒక సూత్రం ఉంది. సరే, అస్తంగత్వం ఉన్నా ఏదున్నా సూర్యుడితో మాత్రం ఈయన తరచుగా అస్తంగత్వం పొందుతూ ఉదయిస్తూ ఉంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ సూర్యుడు ముఖ్యంగా 30వ తేదీ, ఆగస్టు 30వ తేదీ సింహరాశిలో ప్రవేశిస్తున్నాడు. సింహరాశిలో సంచారం జరగబోతున్నది. సామాన్యంగా ఈయన కూడా ఒక నెలపాటు, నెల లోపుగానే సంచారం చేస్తాడు. కానీ ఇప్పుడు గ్రహాలు అతిచారలో ఉన్నాయి కాబట్టి సూర్యుని యొక్క సంచారంతో పాటు, సూర్యుడి యొక్క గమనాన్నితో పాటు ఈ చంద్రుని, బుధుని యొక్క గమనాన్ని మనం చూసినట్టయితే చాలా త్వరితంగా మరొక రాశిలోకి మారబోతున్నట్టుగా ఉన్నాడు. అయితే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే సింహరాశిలో బుధుని యొక్క ఫలితము, సింహరాశిలో బుధ సంచారము, సింహరాశిలో బుధుడు ఉన్నప్పుడు జాతక చక్రంలో ఉండేటువంటి యోగాయోగాలు, వాటికి సంబంధించినవి కొన్ని సంక్షిప్తంగా ఇక్కడ తెలియజేస్తాను. సామాన్యంగా సింహస్థ బుధుడు చాలా తెలివితేటలను ప్రసాదించేవాడు, చతురుడు అనిపించుకుంటాడు. అందులో రవి బుధులు ఒక దగ్గర ఉన్నట్టయితే కూడా చాలా విశేష ప్రజ్ఞాపాఠవాలు ఉంటాయి. బుధుడు సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా నైపుణ్యంతో కలవాళ్ళు, చతురులుగా ఉంటారు. గణిత విద్యాశాస్త్రాల యందు కూడా చాలా విశేషంగా ఉంటాడు. ముఖ్యంగా బుధుని యొక్క కారకత్వాన్ని మనం చూసినట్టయితే గణిత కావ్యశిల్ప జ్యోతిష విద్య మాతుల బుద్ధి ప్రజ్ఞాకారకో బుధ అన్నాడు. మాతృవర్గానికి కూడా ఆయన ఆధిపత్యం వహించాడు. శిల్పశాస్త్రాలకు, గణిత శాస్త్రాలకు, సకల విద్యలకు కూడా ఆయన ప్రజ్ఞాపాఠవాలకు కూడా ఇతని కారకత్వం ఉంటుందన్నమాట. అయితే ఒక విశేషం ఏంటంటే సింహరాశిలో బుధుడున్న వాళ్ళు అస్తమానం ఆలోచించడం, చాలా దీర్ఘకాలిక ప్రణాళికలు, లోతైన ప్రణాళికలు, అంతుచిక్కని ప్రణాళికలు చేయడంలో వీళ్ళు చాలా నేర్పరి. ఎప్పటికీ ఏదో ఒక ప్రణాళిక వీళ్ళకు కంటిన్యూషన్లో ఉంటుందండి. అయితే కొంత మరొక విశేషం ఏంటంటే వీళ్ళు ఎంత ఆలోచిస్తారో పనులు అంతగా చేస్తారు అనడానికి వీలు లేదు. అంటే ఆలోచనల పరంపర ఎక్కువ, దాన్ని కార్యరూపంలో దాల్చేది కొంత తక్కువ అనవచ్చు. దానివల్ల కొన్ని ఇబ్బందులు. తర్వాత వీళ్ళు ఎక్కువగా ప్రింటింగ్ ప్రెస్లు, పత్రికా రంగాలు, ఏజెన్సీలు, వ్యాపార కేంద్రాలు, తర్వాత మార్కెటింగ్ దాంట్లో వీళ్ళ యొక్క ప్రజ్ఞా పాటవాలు కొద్దిగా బాగానే ఉంటాయి. దాంతోపాటు రాజకీయ రంగంలో కూడా వీళ్ళ చతురత బాగా పనిచేస్తుంది. తర్వాత విదేశీ వ్యవహారాలకు సంబంధించిన దాంట్లో కూడా వీళ్ళది బాగా పనిచేస్తుంది. అయితే ముఖ్యంగా వీళ్ళు ఎంత ఉత్సాహంగా ఉంటారో వీళ్ళలో నిరుత్సాహం కూడా అంత తొందరగా పెళ్ళుబికే అవకాశాలు ఉన్నాయి. ఈ బుధుడికి కేంద్ర వేధలు ఉన్నట్టయితే, వేరే గ్రహాల యొక్క వేధలు ఉన్నట్టయితే కొద్దిగా చీటింగ్ లైన్లో కూడా ఉంటారండి. సహజంగా ఏంటంటే ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించడము, ఫేక్ రిసీట్స్ సృష్టించడము, ఇట్లాంటి దాంట్లో కూడా వీళ్ళు ఉంటారు. తర్వాత తిమ్మిని బ్రహ్మిని చేస్తారు అని ఒక సామెత ఉందండి. తిమ్మిని బ్రహ్మిని చేయడంలో ఈ సింహస్థ బుధుడు చాలా నేర్పరి. అయితే కొందరి విషయాల్లో కొన్ని వేధాల సందర్భాన్ని బట్టి ఇది చెప్పుకోవడానికి వీలవుతుంది. అట్లాగే వీళ్ళు ఎక్కువగా అసత్యాన్ని సత్యంగా మార్చగలిగే స్తోమత కూడా వీళ్ళకి ఎక్కువగానే ఉంటుంది. అంటే ఏదైతే నిజము కాదో దాన్ని ఒక అసత్యాన్ని నిజము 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 అని రూఢిగా అవతల వాడిని అది చేయగలుగుతారు. ఇట్లాంటిది కూడా ఒకటి ఉంది దీంట్లో. అంటే దీనికి వేరే గ్రహాల యొక్క దృష్టిలు యుతులు ఉన్నప్పుడు ఇట్లా జరుగుతుంటాయి. మొత్తం మీద సింహస్థ బుధుడు మంచి ఫలితాలు, జాతక చక్రంలో సింహస్థ బుధుడు మంచి ఫలితాలు ఇస్తాడు. మరి గోచారంలో ఈయనను ఎంతవరకు తీసుకోవాలి? కేవలం మనకు ఉన్నటువంటి ప్రచారంలో ఉన్నటువంటి గోచార సరళి అంతా కూడా చంద్రగ్రహానికి సంబంధించింది, నిత్యగ్రహచారానికి సంబంధించింది, చంద్ర సంచారానికి సంబంధించినది కొంత, సూర్య సంచారానికి సంబంధించినది కొంత ఉంటుంది. కానీ బుధ సంచార ఫలితాలు, బుధుని యొక్క ఫలితాలు కూడా మన జీవితంలో అంతర్భాగంలో చాలా విశేషాన్ని పొంది ఉంటాయని చాలామందికి తెలియదు. అందుకే దీంట్లో ఆయన యొక్క విశేష గణిత కావ్య శిల్ప జ్యోతిష విద్య మాతుల బుద్ధి ప్రజ్ఞ, దీనికి సంబంధించిన దానికి కాకుండా ఇంకా చాలా కారకత్వాలు ఉన్నాయిలేండి. ఇది సూక్ష్మంగా నేను చెప్పినటువంటి కారకత్వాలు. మాతుల వర్గానికి, ముఖ్యంగా బంధువర్గాలు, తన తల్లిగారికి సంబంధించింది కానీ, తర్వాత భార్యా తరపు బంధువర్గాలకు సంబంధించి కానీ, అత్యంత సన్నిహితులకు తోబుట్టులకు సంబంధించిన విషయాలలో, తర్వాత ప్రతినిత్యం మనకున్నటువంటి జీవన విధానంలో సాధారణ వ్యవహారాలు అంటే కూరగాయలు కొని తెచ్చుకునే దగ్గర నుంచి, ఔషధాలు కొని తెచ్చుకునే దగ్గర నుంచి, నిత్యావసర సరుకులు కొని తెచ్చుకునే దగ్గర నుంచి కూడా బుధుని యొక్క ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు కొద్ది కాలమే మనకు, అంటే సామాన్యంగా ఇక్కడ మనకు 18 రోజుల వరకు ఉంటున్నది. ఆ గోచారం మేరకు ఏ వరకు ఉంటుంది అనేది మీకు మరొక ప్రత్యేకమైన వీడియో కూడా ఇందులో యోగమంజరి ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇందులో బుధుని యొక్క ప్రత్యేకతలు తెలియజేయడానికి ఈ చిన్న వీడియో మీకు అందజేస్తున్నాను. ఏదున్నా ఈ యొక్క బుధుని యొక్క కేంద్ర వేధలు కానీ, బుధుని యొక్క మనం ప్రసన్నం చేసుకోవడానికి బుధునికి సంబంధించిన గాయత్రి, బుధ స్తోత్రము, బుధుని యొక్క మూలమంత్రము, బుధ కవచము, తర్వాత ఎక్కువగా విష్ణు సంబంధమైనటువంటి పూజలు ఈయనకు చాలా ప్రీతికరంగా ఉంటాయి. అలాగే గణపతికి సంబంధించినటువంటి పూజలు కూడా చాలా వీళ్ళకు అనుకూలంగా ఉంటాయి. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే వినాయక చవితికి సంబంధించి ఆ రాబోయే వినాయక చవితి వరకు బుధుడు సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి ఎక్కువగా గణపతికి సంబంధించినటువంటి పూజలు విశేషంగా చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు అందజేస్తున్నాను. దీంతోపాటు బుధ గోచారము అనే ఫలితాలు కూడా మీకు అందజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.